హాయ్ సార్, నమస్కారం.
నమస్కారం అమ్మా.
సార్, ఏంటి సార్, కొన్ని relationships హ్యాపీగా ఉన్నట్టే ఉండి చాలా toxic relationships లాగా మారుతూ ఉంటాయి.
ఉమ్. ఆ.
అసలు అలా ఎందుకు మారుతాయి? మారడానికి గల కారణాలు ఏంటి? అండ్ వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి సంబంధాలు ఆ, కొన్ని ఎలా తెంచుకోవాలి ఒకవేళ నిజంగా టాక్సిక్గా మారు
ఇద్దరు వ్యక్తుల మధ్య ఏ వ్యక్తులైనా కానివ్వండి, ఏ రకమైన రిలేషన్ ఉన్నా కూడా కొంత కామన్ ఏరియా ఉంటుందమ్మా. మనము ప్రతి ఒక్కళ్ళు ఒక వృత్తము, ఒక సర్కిల్ కింద you think.
మ్మ్.
అంటే నేను I go by that example. రెండు వృత్తాలు విడివిడిగా ఉంటాయి. రెండు వృత్తాలు ఓవర్లాప్ అయినప్పుడు, అంటే ఒకదాని మీద ఒకటి వచ్చినప్పుడు, మధ్యలో ఐడెంటికల్గా టోటల్గా ఒకదాని మీద ఒకటి ఉంటేనేమో దాన్ని ఆత్మీయ భావం అంటారు, ఏకాత్మలు అంటారు. And I they are identical, like a physical identical twins. వీళ్ళు మెంటల్ లెవెల్లో they are identical. అది జనరల్గా ఉండదు. కొంత కామన్ ఏరియా ఉంటుంది. ఇదొక వృత్తము, ఇదొక వృత్తము. ఈ కామన్గా ఉండే ఏరియా, ఆ కామన్ ఏరియా దాటి మనం వేరే వాళ్ళ పరిధిలోకి పోకపోతే, టు that extent relations ఎప్పుడైనా ఆరోగ్యకరంగా ఉంటాయి. మనం వేరే వాళ్ళ ప్రైవేట్ స్పేస్లోకి, పర్సనల్ స్పేస్లోకి, మనకు సంబంధం లేని స్పేస్లోకి మనకి యాంగ్ మనకు యాంగ్జైటీ కాదు, క్యూరియాసిటీతోనో, సస్పిషన్తోనో, లేకపోతే ఒక డిటెక్టివ్ యాంగిల్తోనో, క్యూరియాసిటీ, ఇదేదో తెలుసుకుందామనేసి, we should never endeavour, we should never try that. ఎంతో అంత సేఫ్ డిస్టెన్స్లో కనుక relationship మెయింటైన్ చేస్తే ఆ, ఇవి పాయింట్స్ రావు. Then toxic relations ఎందుకు వస్తాయి? బేసిక్గా ఎక్స్ట్రీమ్ రిలేషన్స్ ఉన్నప్పుడు, అంటే బాగా క్లోజ్ రిలేషన్స్ ఉండి రైట్ అండర్స్టాండింగ్ లేకపోతే, right understanding is one thing, right understandings లేకపోవడము, నార్మల్ అండర్స్టాండింగ్ కూడా లేకపోవడము, మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ అవడము. అంటే I understand in a different way. వేరే మనిషి ఏ అనుకోండి ఆయన quality, I take it is a B quality. అంటే టోటలీ డిఫరెంట్గా చూస్తున్నా నేను. దాంతోనే కొన్ని ఇదొకటి. ఇంకోటి అనుమానాలు, డౌటింగ్ థామస్ అంటాం మనం ఇంగ్లీష్లో ఒక ఫ్రేజు. అనవసరంగా వేరే వాడి మీద అనుమానపడటము. బేసికల్గా it comes in wife and husband రిలేషన్స్లో ఇది ఎక్కువ వర్తిస్తుంటుంది. భార్య మీద భర్తకి అనుమానం ఒకటి. భర్త మీద భార్యకి అనుమానము అన్న పాయింట్ ఉండదు. అంటే sex outside the marriage సందర్భాల్లో husband "It is my right, నీకేమి" అన్న టైప్లో అతను వ్యవహరించవచ్చు. That's a different question. అదే కనుక భార్యకి వేరే అఫేర్స్ ఉంటే he doubts it, he he does not want it, he protest it, he rejects it, ఇవన్నీ ఉంటాయి. అటువంటప్పుడు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా.
నువ్వు తప్పు చేసి వేరే వాళ్ళు కూడా తప్పు వేరే వాళ్ళు తప్పు చేయకూడదు అంటే ఎట్లా? ఇట్లా భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు ముదిరి అది చిలికి చిలికి గాలివాన అనేసి చినుకులు పడి పడి పెద్దవాన వచ్చినట్టుగా ఇవి ఒక లెవెల్ దాటితే హ్యాట్రిడ్నెస్, ద్వేషం పెరిగి ద్వేషం ఎంతవరకైనా పోవచ్చు, టాక్సిక్ రిలేషన్స్కి దారితీస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు శారీరక దాడి, ఫిజికల్ హర్ట్ కానీ మెంటల్ హర్ట్ కానీ.
హ్మ్. హ్మ్.
మెంటల్ హర్ట్ అంటే మాటలతో మనుషులని ఇబ్బంది పెట్టచ్చు.
హ్మ్. అవును.
కొన్ని మాటలు కొంతమంది జీర్ణించుకోలేరు, కొన్ని పదాలని, అంటే వాళ్ళకి ఆత్మక్షోభ జరుగుతుంది మాటలతోనే, ఫిజికల్ హర్ట్ లేకపోయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిజికల్ హర్ట్లోనూ ఎట్లాగో ఫిజికల్ హర్ట్ జరుగుతుంది.
హ్మ్.
సో ఇవన్నీ టాక్సిక్ రిలేషన్కి దారితీస్తాయి. వీటిని మనం అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్.
అంటే ఎవరి పరిధిలో కనుక వాళ్ళు ఉంటే.
హ్మ్.
పోనీ ఇంకొక ఎగ్జాంపుల్లో మన పరిధిలో మనం ఉన్నాము, వాడే అవతల వాడే చొచ్చుకొని మన దాంట్లోకి వస్తున్నాడు.
హ్మ్.
What we should do you then? Defence system, we should move away.
హ్మ్.
అదే సేఫ్ డిస్టెన్స్. రాహుకేతువులు చంద్రుడిని చుడుతుంటారు ఏదో periodically once in a year or something like that.
హ్మ్. హ్మ్.
చంద్రుడు will be running away to protect himself.
హ్మ్.
అంటే నేను రఫ్ ఎగ్జాంపుల్ కింద చెప్తున్నా. మనం దూరం సేఫ్ సేఫ్ డిస్టెన్స్ అంటే సేఫ్ డిస్టెన్స్ రెండు మీటర్లు అనుకోండి, ఇక్కడ లెంత్ కాదు రిలేషన్లో, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక మీటర్ లోపలికి వస్తే నువ్వు ఇంకో మీటర్ వెనక్కి జరుగు. The safe distance always you maintain it two meters from him, I both physically as well as mentally.
హ్మ్.
ఇట్లా ఇవి ప్రత్యామ్నాయ మార్గాలు. సో రిలేషన్ ఎంతవరకు అంతవరకు పెట్టుకోవాలి. మనకు కుదిరితే we can have a better relation. But ఒక్కొక్కసారి ఏంటంటే what we say, దానికి కూడా ఒక సామెత రూపంలో ఉంది, ఆరు నెలలు అయితే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అనేసి.
హ్మ్.
It's a positive examination, అంటే ఇద్దరు యూనిఫై అవుతారు అనేసి.
హ్మ్.
అంటే I I agree, I admit your what you call your feelings, you also admire my feelings. అది పాజిటివ్. ఆ టాక్సిక్ ఆపోజిట్.
హ్మ్.
టాక్సిక్ అనేది ఎందుకు వస్తుంది? మిస్అండర్స్టాండింగ్ మూలాన ఒకటి, విరుద్ధ స్వభావాలు ఉండడం చేత నా స్వభావమే నీతో మ్యాచ్ అవ్వట్లేదు. అందుకే పెళ్లి చేసుకునే బదులు పెళ్లి చేసుకునే అప్పుడు మన క్వాలిటీసు వాళ్ళ క్వాలిటీస్తోనే కనీసం ఒక అరవై డెబ్భై శాతం యూనిఫికేషన్లో ఉన్నాయా లేదా చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
టాక్సిక్ రిలేషన్స్ ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. డైవర్స్కి వెళ్ళడం కానీ, విడిపోవడం కానీ, తన్నులాటలు, కొట్లాటలు, తిట్టుకోవడం అయితే వెరీ కామను, చంపుకోవడం అంతవరకు వెళ్తుంది.
హ్మ్. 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 అవును. దారి తీస్తుంది.
దీనికంత రీజను ఎవరి మైండ్ మీద, ఎవరి సెల్ఫ్ మీద వాళ్ళకి కంట్రోల్ లేకపోవడం.
హ్మ్. Okay sir. Thank you so much.
Right.